Megastar chiranjeeviకి పద్మవిభూషణ్ వచ్చిన సందర్భంగా సినీ రాజకీయ ప్రముఖులు ప్రత్యేకంగా వెళ్లి అభినందిస్తున్న సంగతి తెలిసిందే. గత వారం రోజుల నుంచి chiranjeevi ఇంటికి ప్రముఖులు వెళ్తూనే ఉన్నారు, అభినందిస్తూనే ఉన్నారు. శనివారం రాత్రి ఉపాసన ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డి కూడా హాజరైన సంగతి తెలిసిందే. ఆదివారం నాడు పద్మ అవార్డు గ్రహీతలందరినీ తెలంగాణ ప్రభుత్వం సత్కరించిన సంగతి తెలిసిందే. ఇక ఇప్పుడు chiranjeevi ఇంటికి కన్నడ shiva rajkumar వచ్చాడు. శివన్న ప్రేమగా బెంగళూరు నుంచి హైదరాబాద్ కు వచ్చి స్వయంగా చిరుకు అభినందనలు తెలిపాడు. ఇక చిరుతో పాటు ఇంట్లోనే లంచ్ చేశాడు. శివన్నకు మెగా డాక్టర్ సుస్మిత ప్రేమగా వడ్డించినట్లు కనిపిస్తోంది. శివన్న రాకపై megastar chiranjeevi వేసిన ట్వీట్ వైరల్ అవుతుంది. నన్ను అభిమానించేందుకు బెంగళూరు నుంచి నా ప్రియమిత్రుడు shiva rajkumar రావడం నాకు ఎంతో ఆనందంగా అనిపించింది. మాతో అతను ఎంతో విలువైన సమయాన్ని గడిపాడు. మా మధ్య ఉన్న బంధాన్ని గుర్తు చేసుకుంటూ నాటి రోజుల గురించి మాట్లాడుకున్నాం. shiva rajkumar గారితో ఆయన కుటుంబంతో ఉన్న బంధం గురించి మాట్లాడుకున్నాం. ఎంతో సంతోషంగా ఉంది అంటూ chiranjeevi గారు ట్వీట్ చేశారు. శివన్న గత ఏడాది జైలర్ చిత్రంలో గెస్ట్ అపీరియన్స్ ఇచ్చి స్పెషల్ పాత్రను చేశాడు. శివన్న ఎంట్రీకి థియేటర్లు దద్దరిల్లిన సంగతి తెలిసిందే. ఇప్పుడు రామ్ చరణ్ బుచ్చిబాబు ప్రాజెక్ట్ లోను శివన్న నటిస్తున్నట్లుగా తెలుస్తోంది. శివన్న డేట్స్ ను బుచ్చిబాబు సంపాదించినట్లుగానే సమాచారం. పూర్తి స్థాయిలో శివన్నకు మాస్ పాత్ర పడితే ఎలా ఉంటుందనేది చెప్పాల్సిన పని లేదు. మరి రామ్ చరణ్ సినిమాలో శివన్నకు ఎలాంటి క్యారెక్టర్ పడుతుందో చూడాలి.